టీడీపీ అధినేత చంద్రబాబు కర్నూలు జిల్లా పత్తికొండకు విచ్చేస్తున్న సందర్భంగా ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండలంలో ఈడిగ గోవిందగౌడ ఆధ్వర్యంలో రా కదలిరా కార్యక్రమానికి హొళగుంద మండలం నుండి 30 కార్లలో భారీ ఎత్తుగా బయలుదేరి వెళ్లారు.
ఈరోజు ఆలూరు తాలూకు, కర్నూలు జిల్లా హొళగుంద మండలం రా కదిలిరా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు పత్తికొండకు సుమారుగా 25 బండ్ల కార్లతో ఈ గోవింద్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మేము పత్తికొండకు బయలుదేరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ తెలియజేస్తున్నాము. ఈ తూరి ఆంధ్రప్రదేశ్లో 2024లో తెలుగుదేశం పార్టీ జెండా ఆలూరు తాలూకులో కానీ రాష్ట్రంలో కానీ ఎగిరివేయాలనే ఒక ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఎవరైనా పంపారు మైకిలే అరుణ్.